తుఫాను ప్రభావంతో ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో గత 38 గంటల నుండి ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షాలకు శబరి నది ఉగ్రరూపం దాల్చింది. ఇప్పటికే చింతూరు మండల కేంద్రానికి చుట్టూ గ్రామాలకు రహదారులు బంద్ అయి వారం రోజులు గడుస్తుంది. జిల్లా కేంద్రానికి చేరడానికి కూడా కొండ చర్యలు రోడ్లపై విరిగి పడడంతో దారులన్నీ బంద్ అయినాయి. ఆంధ్ర వైపు ఎటు వెళ్ళడానికి కూడా రహదారులు లేవు. కేవలం తెలంగాణ ప్రాంతమైన భద్రాచలానికి మాత్రమే రోడ్డు కనెక్టివిటీ ఉంది. 1986 తర్వాత శబరి ఇంత ఉగ్రరూపం దాల్చటం ఇదే మొదటిసారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈరోజు ఉదయం శబరి నది 29 అడుగుల వద్ద ప్రవహిస్తుండగా సాయంత్రం చేరేసరికి 42 అడుగులకు అకస్మాత్తుగా చేరింది. ఇంత స్పీడ్గా శబరి నది ఎప్పుడూ పెరగలేదని ఇది ఏదో ప్రమాదానికి సూచికంగా స్థానికులు భావిస్తున్నారు. డొంకరాయి డ్యాం నుండి 7 గేట్లు ఎత్తి 1,10,000 క్యూసెక్కుల నీటిని శబరి నదిలోకి విడుదల చేస్తున్నారు. ఆంధ్ర ఒరిస్సాను కలిపే జాతీయ రహదారి నెంబర్ 326 నీట మునిగింది. ఆంధ్ర ఛత్తీస్గఢ్ను కలిపే జాతీయ రహదారి నెంబర్ 30 కూడా నీట మునిగింది. ఇప్పటికే అనేక ఆదివాసీ ప్రాంతాల్లో పూర్తయిన వరి నాట్లు నీట మునిగిపోతున్నాయి. ఒరిస్సా, ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు గంట గంటకు శబరి నదికి వరద పోటు పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో గోదావరి నదికి ప్రవాహం పెరిగితే శబరి పరిసర ప్రాంతాల ప్రజలు మరోసారి వరదలకు గురి అవ్వవలసి ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో సంబంధిత అధికారులు ఇప్పటికే మైక్ అనౌన్స్మెంట్ చేసి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
ఖాళీ సార్.